আপুเจট স্যার হাজির লে বললেই বেট মনু ডোর ডোরট ওকে নীলি ম্যাড ওর নিউজ কানে অনন্ত এসার ম্যাড রান ম্যাড হ্যাঁ না বোর্ডি বসে ఉండాలన్నా కూడా మనందరికీ కూడా చెట్లు ఎంతగానో అవసరం ఎక్కడైతే చెట్ల సంపద వృక్ష సంపద అలాగే అటవీ శాతం ఎక్కువగా ఉంటుందో అక్కడ వర్షాలు బాగా పడతాయి అడవి ఉంటుందో అక్కడ నేల కూడా కోత గురి కాదు నేల కోత గురి అవ్వదు మీకు తెలిసిందే మనకున్నటువంటి అత్యంత సహజ వనరుల్లో నేల ఒకటి మిగతా అన్నీ కూడా కొంత టైంలో ఏర్పడతాయి కానీ నేలలు ఏర్పడాలంటే దాదాపు పదివేల సంవత్సరాలు పడుతుంది అంటే మనకు సారవంతమైన పైన నేల కొట్టుకొని పోతే మనకు చాలా ఇబ్బంది పంటలు కూడా పండవు సో అంటే ఎక్కడైతే చెట్లు నాటామో నాటి వదిలేయడం కాదు దాటి సంరక్షణ బాధ్యతను కూడా ఒకరికి అప్పచెప్పాలనేది మనం ఈసారి బాధ్యతగా తీసుకున్నాం ఇక్కడ నగర వనంలో వచ్చేసి సో ఇది జాయింట్గా మున్సిపల్ కమిషనర్ గారు అండ్ అటవీ శాఖ ఇద్దరు కూడా మెయింటైన్ చేసుకుంటారు అలాగే మనం ఎక్కడ మొక్కలు నాటినా కూడా వాటి యొక్క సంరక్షణ పద్ధతిని ఒకని అపచెప్పడం అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా మనం మొక్కలు నాటితే వాటికి సంబంధించి కూడా లే కాపాడేటి మన చెట్లు మరియు అటువంటి చెట్లను మనం అందరం పెంచుకోవాలి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా అటవీ శాఖకు సంబంధించి ఈ వనమహోత్సవానికి సంబంధించి చెట్లు నాటడానికి బడ్జెట్ కూడా ఈసారి ఇన్ టైంలో రిలీజ్ అయింది దాదాపు ఈ ఒక్కరోజే అరవై ఎనిమిది వేల చెట్లు అంతేనా అరవై ఎనిమిది వేల చెట్లు నాటాం మన జిల్లాలో సో అంటే అరవై ఎనిమిది వేల గుంత ప్రభుత్వం కూడా ఎంత సీరియస్గా తీసుకుందంటే బడ్జెట్ కూడా ముందుగానే ఇచ్చేసింది డిఎఫ్ఓ గారికి తద్వారా ఈ కార్యక్రమం కాబట్టి మొక్కల్ని నాటడమే కాదు పెంచడము ఈ రోజు వాటికి పేర్లు పెట్టడం ఎందుకు జరిగింది ఈ పేర్లు పెట్టడం కూడా ఎందుకంటే వాటిని వాళ్ళు బాధ్యత వహిస్తారని కూడా పెట్టడం జరిగింది సో మీరందరూ ఇందులో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి అధికారులకి అలాగే ప్రజాప్రతినిధులకి విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియచేస్తూ సెలవు